సమస్య ఏంటంటే మనుషులతోటి, బ్రదర్ మా జీవితంలో గొలియాతు లాంటి సమస్యలు ఎదురుగా నిలబడ్డాయి, దిక్కుదోచిన పరిస్థితిలో ఉన్నాం. నేనంటాను, మీలో ఎంతమంది దావీదులు ఉన్నారు చూసారా? ఎవరు చేయెత్తరు. గొలియాతు లాంటి సమస్యలు ఎంతమందికి ఉన్నాయి? అందరు చేతులు ఎత్తేస్తారు. ఇక్కడ ఎవరిని గొప్ప చేశారు ఇప్పుడు ఎంతగాని? గొలియాతు గొప్పోడు. జాగ్రత్త ప్రియులారా, గొలియాతుని అందరూ ఎదుర్కోలేకపోతున్నారు, గొలియాతుని ఎవరు కూడా ఓడించలేకపోతున్నారు. కానీ యేసయ్య ఏం చేశాడు తెలుసా? అదే గొలియాతుకి ఎదురెళ్ళటానికి ఒక చిన్న వ్యక్తిని వాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున బ్రదర్ గొలియాతు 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 గురించి మాట్లాడొద్దు, దావీదు గురించి మాట్లాడు. దావీదుని చూడు, గొలియాతుని చూడొద్దు. దావీదుని చూస్తే నీకేమొస్తుంది? ధైర్యం వస్తుంది. చిన్నోడండి, అంతే మరి, చిన్నోడు. ఇప్పుడు ఇంత రూమ్కి తాళం పొద్దున్న నాకు ఎంత తెలిసి ఇంత ఉంది తాళం. ఇన్ని వందల మంది ఇంతమంది ఇక్కడికి వచ్చి కూర్చుని ఇంత చేయడానికి, ఇన్ని సామాన్లు పెట్టి చేయడానికి, ఇంత రూములకు రావటానికి ఎంత తాళం ఎంతే ఉంది. నీ సమస్య తాటిగా ఎంత అవ్వచ్చు, కానీ దాని పరిష్కారం ఒక్క మాట. One word from God can change your destiny forever. దేవుని నోటి నుంచి వచ్చేటువంటి ఒక మాట నీ జీవిత గమ్యాన్ని మార్చేస్తుంది. హల్లెలూయా.